నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి కుమారుడు దొంతి అవియుత్ రెడ్డి ఆదేశానుసారంతో పదవ తరగతి విద్యార్థులకు ప్యాడ్స్, పెన్నులు అందజేసిన రాష్ట్ర జాయింట్ సెక్రటరీ ఎల్లాగౌడ్. ఖానాపూర్ మండలం బుదారపేట గ్రామంలోని హై స్కూల్ మరియు మోడల్ స్కూల్లో పదవ తరగతి విద్యార్థులకు పరీక్షా ప్యాడ్స్ మరియు పెన్నులు యువజన కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర యువజన జాయింట్ సెక్రటరీ మోడం ఎల్లాగౌడ్. ఈ కార్యక్రమంలో నర్సంపేట నియోజకవర్గ యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి పల్సా ప్రశాంత్ గౌడ్, ఖానాపూర్ మండల యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి బొల్లం హరీష్, ఎన్ఎస్యుఐ బుదారపేట గ్రామ ఉపాధ్యక్షుడు కొట్లోజ్ శివాచారి, యూత్ నాయకులు అక్రమ్, చాట్ల నాగరాజు, పాషా, తరుణ్ తదితరులు పాల్గొన్నారు.
బాబు, మన స్కూల్లో కొంతమంది టెన్త్ పిల్లలు ఉన్నారు. అసలు ముందు ఇంటర్ వాళ్ళకు కూడా ఇద్దామని ప్లాన్ చేసి ఉండే, కాకపోతే బాబు కొంచెం అందుబాటులో లేడప్పుడు. ఈరోజు సార్ కూడా వచ్చేది ఉండే, అసెంబ్లీ ప్రోగ్రాల వల్ల రాలేదు. బాబుకు చెప్పగానే, సరే గౌడు, నేను పంపిస్తా, మీరు ఇవ్వండి అని చెప్పగానే మేడం చెప్పడం జరిగింది. మేడం కూడా మాకు సహకరించింది. ఖచ్చితంగా మేము ఈ పెన్స్ ప్యాడ్సే కాకుండా ఈ స్కూలు మనది, మనం డెవలప్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో మేము ఈరోజు ముందుకు రావడం జరిగింది. మేము ఏదైనా మీకు సహకరిస్తాం, కానీ మన స్కూల్ని ముందు డెవలప్ చేయాలంటే మేము, తర్వాత మీరు. మీరు కూడా ఇంతకుముందు పోయినసారి ఇష్యూ జరిగింది.